Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక భారీగా టెట్ ఫీజులు, నిరుద్యోగుల గగ్గోలు అంటూ మనకి ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. టెట్టుకు సంబంధించినటువంటి దరఖాస్తుల ప్రక్రియ ఈ రోజు ప్రారంభం కానున్నదన్నమాట. అయితే అందరూ అనుకున్నారు, సో చాలా వ్యతిరేకత వచ్చింది. టెట్ ఫీజు వెయ్యి రూపాయలు పెట్టడం, వెయ్యి రెండు వేలు పెట్టడం అనేది సో చాలా వ్యతిరేకత వచ్చింది. సో దీంతో గవర్నమెంట్ ఏమైనా తగ్గిస్తుందేమోనన్నటువంటి మరి ఆశలో నిరుద్యోగులందరూ నిన్న మొన్నటి వరకు ఉన్నారు. కానీ ఏమీ తగ్గించలేదు. ఈ రోజు నుంచి అప్లికేషన్లు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో టెట్టుకు వెయ్యి రెండు వేలు కట్టాల్సిందే, ఆశించిన ఫీజులు తగ్గించని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఒక్కో పేపర్కు మరి ఏపీలో ఆ ఏడు వందల యాభై రూపాయలు ఉంటే మాత్రం మన దగ్గర మరి దాదాపుగా చూడండి వెయ్యి రూపాయలు పెట్టడం అయితే జరిగింది. సో ఎస్టీ ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు నో రాయితీ. సో ఆన్లైన్ పేరిట ఫీజుల వడ్డన పార్లమెంటు ఎన్నికల్లో బుద్ధి చెప్తామంటూ నిరుద్యోగులు అంటున్నారు. సో ఇన్ని ఫీజులు ఎక్కడి నుంచి తీసుకురావాలా నిజంగా? సో వెయ్యి రూపాయలు రెండు పేపర్లు రాయాలంటే కనుక రెండు వేల రూపాయలు ఎలా కట్టడం మా వల్ల అవుతుందని చెప్పేసి నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం. సో ఇక్కడ ఆన్లైన్ తోనే అమాంతం పెంచామని చెప్తున్నటువంటి విద్యాశాఖ. సో ఏంటంటే ఆన్లైన్ లో మేము ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే సో పేపర్ లీక్ అవుతుందేమోనన్న అనుమానంతోనే మేము ఆ పేపర్ లీక్ అయితే ప్రభుత్వం బదనాం కావాల్సి ఉంటుందన్న ఆలోచనతోనే ఆన్లైన్ లో మరి పరీక్షను నిర్వహించేందుకు ప్రభుత్వం మొగ్గు చూపిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఆఫ్లైన్ లో పెడితే పేపర్ లీక్ అవుతుందని చెప్పేసి సో అందుకే ఆన్లైన్ వెళ్ళడం మరి చెప్పడం ఇక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి ఆన్లైన్ కి అందుకే వెళ్దామని మరి విద్యాశాఖ అయితే చెప్తుందనమాట. సో ఈ రోజు నుంచి అయితే మరి ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది అప్లికేషన్లది. సో అందరు తప్పకుండా అప్లై చేసుకోండి. టెట్టు రాసే టీచర్లకు అనుమతి తప్పనిసరి అంట. So T E T convener S C E R T director Radha Reddy నేటి నుంచి దరఖాస్తుల స్వీకరణ. సో రాష్ట్రంలోని మరి ప్రభుత్వ టీచర్లు టెట్ రాయాలంటే కనుక విద్యాశాఖ నుంచి ముందస్తు అనుమతి మరి కంపల్సరిగా పొందాల్సిందే. ఇలా అనుమతి పొందితేనే సరే, లేదంటే నిబంధనలు ఉల్లంఘించినట్లుగా పరిగణిస్తారనమాట. టెట్ దరఖాస్తుల స్వీకరణ మరి బుధవారం నుంచి ప్రారంభం కానున్నది. ఈ నేపథ్యంలో మరి పలువురు టీచర్లు టెట్ పరీక్షకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు. ఇందుకు విద్యాశాఖ నుంచి అనుమతి తీసుకోవాలా లేదా అన్న సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయం టెట్ కన్వీనర్ ఎస్సీఈఆర్టీ మరి ఆ డైరెక్టర్ రాధారెడ్డి రాధారెడ్డిని మరి నమస్తే తెలంగాణ ఆరా తీయగా టెట్ పరీక్షనే కాకుండా ఏ పరీక్ష రాయాలన్నా సరే టీచర్లు విద్యాశాఖ నుంచి అనుమతి పొందాలని చెప్పేసి సూచించారనమాట. సో టీచర్ల పదోన్నతులు కల్పించేందుకు టెట్టు తప్పనిసరి చేసినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. సో అది.
ముఖ్యమైనటువంటి మరి అప్డేట్ టీచర్లకు సంబంధించి వాళ్ళు కంపల్సరీగా అనుమతి తీసుకొని రాయాలి. నేటి నుంచి దరఖాస్తుల స్వీకరణ ఇక బుధవారం నుంచి మరి ప్రక్రియ అయితే ప్రారంభం కానున్న దరఖాస్తుల స్వీకరణ. సో ఆసక్తి ఉన్న అభ్యర్థులు బుధవారం ఉదయం పది గంటల నుంచి మరి ఏప్రిల్ పది వరకు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవచ్చు. మే ఇరవై నుంచి మరి జూన్ మూడు వరకు tet పరీక్షలు ఆన్లైన్ లో జరుగుతాయి. సందేహాల నివృత్తికి అభ్యర్థులు ఈ కింది నెంబర్లకు సంప్రదించవచ్చు అన్నట్లుగా మనకు హెల్ప్ లైన్ నెంబర్లు కూడా ఇచ్చారనమాట. So group one edit option గడువు నేటితో ఆఖరు, ఈ రోజు లాస్ట్ ఉంది. సో ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవాలి. గ్రూప్ వన్ ఉద్యోగాల కోసం ఆన్లైన్ ద్వారా దరఖాస్తులో మరి సవరణకు విధించినటువంటి ఎడిట్ ఆప్షన్ గడువు బుధవారంతో ముగియనున్నదని చెప్పేసి T S P S C secretary Naveen Nicholas ఒక ప్రకటనలో తెలిపారనమాట. సో గడువు ముగిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఎడిట్ ఆప్షన్ కు అవకాశం ఉండదని, గడువు మరి తేదీని పొడిగించబోమని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని అవసరమైనటువంటి అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలపడం అయితే జరిగింది. సో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఏమైనా ఆ మార్పులు చేర్పులు ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక అప్లికేషన్లో ఒక్కసారి చెక్ చేసుకొని ఖచ్చితంగా మీరు ఎడిట్ ఆప్షన్ తీసుకోండి. ఇక చూసినట్లయితే నోటిఫికేషన్లలోని అన్ని పోస్టులను భర్తీ చేయాలి. మనకు గురుకులాలకు సంబంధించి మరి ట్రిప్ బోర్డుకు నిన్న ఒక హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, అదేంటో చూద్దాం. సో ట్రిప్ వచ్చినటువంటి అన్ ఆ నోటిఫికేషన్లలోని పోస్టుల అన్నింటిని భర్తీ చేయాలని చెప్పేసి మంగళవారం హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. నోటిఫికేషన్లలోని అన్ని ఉద్యోగాలను భర్తీ చేయాలని గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా ట్రిబ్బు అమలు చేయలేదు. దీంతో కొంతమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. ట్రిబ్బు అభ్యర్థుల వాదనలు మరి విన్న హైకోర్టు ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చినట్టు సమాచారం. అంటే మరి మిగిలిపోయినటువంటి పోస్టులని మరి దాని తర్వాత ఉన్నటువంటి ర్యాంకర్లతోని, సో మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళతోని మిగిలిపోయిన అన్ని పోస్టులను ఖచ్చితంగా భర్తీ చెయ్యాలి అని చెప్పేసి మరి చెప్పడం అయితే జరిగిందనమాట. అది డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, పీజీటీ, టీజీటీ అన్ని నోటిఫికేషన్లలో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయాలని నిన్న మనకు ఆ మనకు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో నిరుద్యోగులకు ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. రైట్, మైక్రోసాఫ్ట్ విండోస్ చీఫ్ గా పవన్ దవులూరి. సో పవన్ దావులూరి అని గుర్తుపెట్టుకోండి. మరో Indian American global software company Microsoft లో ఉన్నత స్థానాన్ని అందుకున్నారు. సో మద్రాస్ ఐఐటిలో చదివినటువంటి Pavan Davuluri Windows Microsoft Surface chief గా నియమితులయ్యారనమాట. ఆయన ఇరవై మూడేళ్లుగా ఇదే సంస్థలో పని చేస్తున్నారు. మరి కస్టమ్ సర్ఫేస్ ప్రాసెసర్ల తయారీ కోసం పనిచేశారు. ఈ విభాగానికి మరి నాయకత్వం వహించిన పనోస్ పనై అమెజాన్ లో చేరడంతో పవన్ కు బాధ్యతలు అప్పగించారు. పవన్ నైన్టీన్ నైన్టీ నైన్ లో అమెరికాలోని మేరీల్యాండ్ వర్సిటీ నుంచి ఎంఎస్ చేశారనమాట. ఏం లేదు, very simple. Microsoft Windows chief గా పవన్ దావులూరి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మరో ఇండియన్ అమెరికన్ అనమాట ఇతను. సో ఈయన మరి ఈ యొక్క పదవిలో నియమితులయ్యారనమాట. ఓయూలో పిహెచ్డి ఫీజుల పెంపుపై వెనక్కి. ఓయూలో పిహెచ్డి కోర్సు కోర్సులకు మరి ఫీజులను మరి భారీగా పెంచుతూ మరి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటున్నామని అధికారులు అయితే తెలిపారు. గత ఏడాది పిహెచ్డి కోర్సుల ఫీజులను ఒక్కసారిగా ఇరవై వేల నుంచి లక్షకు పెంచారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. పెంచిన ఫీజులను తగ్గించాలని అప్పటిదాకా ఫీజులను చెల్లించబోమని నిరసన తెలిపారు. దాంతో మరి ఒకేసారిగా రెండేండ్ల ఫీజులు ఈ నెల ముప్పైలోగా మరి చెల్లించాలని, లేకుంటే ఎగ్జామ్ రాయ రాయనీయమని చెప్పేసి ఆయా విభాగాల డిఎన్లు నోటిఫికేషన్ నోటీసులు జారీ చేశారు. సో ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మార్చి ఇరవై మూడు నుంచి విద్యార్థులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇదే విషయమై వీసీ రిజిస్టర్లతో మరి ఆ విద్యార్థులు మంగళవారం సమావేశమయ్యారు. దీనిపై సుదీర్ఘంగా చర్చించినటువంటి అధికారులు ఫీజుల పెంపు వెనక్కి తీసుకునేందుకు అంగీకరించారన్నమాట. tet ఫీజును మరి tet అప్లికేషన్ ఫీజు తగ్గించాలి, ముప్పై మూడు జిల్లాల్లో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయాలి. సో ఏఐఎస్ఎఫ్ మరి డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈ రోజు నుంచి మరి అప్లికేషన్లు స్టార్ట్ అవుతా ఉన్నాయి. వాళ్ళు ఫీజు ఇప్పటి వరకు తగ్గించలేదు ఇంకంతే. కాకపోతే నా యొక్క సజెషన్ ఏంటంటే ఇది ఒక్కరోజు ఎవరు పెద్దగా అప్లై చేయకండి. మేబీ ఏమన్నా ఒకవేళ ఏదన్నా ఉంటే కనుక ఈ రోజు సాయంత్రం వరకు వస్తుండొచ్చు, రేపటి నుంచి అప్లై చేస్తే బెటర్ అని నా సజెషన్. tet అభ్యర్థులతో కలిసి ఉద్యమిస్తాం, బీఆర్ఎస్ నేత వాసుదేవారెడ్డి. ఇక ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి నిరుద్యోగుల సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.